మీషోలో ఇది కొన్న ఆనందం కూడా లేకుండా పోయింది నాకు. నిజంగా ఈ రెసిపీ నన్ను ఎంత ఏడిపిస్తుందని అస్సలు అనుకోలేదు. ఇంతకీ ఏమైంది అనుకుంటున్నారా?
ఈ
వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ముందైతే
అయితే రెసిపీ చూసేద్దాం. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చాట్ మసాలాతో పాటు ఉడికించుకున్న ఆలూని వేసి బాగా కలిపి కొత్తిమీర వేసి కలిపి దింపేయాలి.
ఇది
ఇది నేను మీషోలో తీసుకున్నా. ఇందులో ఉడికించుకున్న ఎగ్స్ ని పెట్టి ఇలా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ తీసుకొని బ్రెడ్ మీద టూ ఎగ్స్ స్లైసెస్, ఆలు కర్రీ వేసుకొని దాని మీద ఇంకొక బ్రెడ్ పెట్టి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి.
బ్రెడ్ మా
బావ ఏం బ్రెడ్ తీసుకొచ్చాడో ఏమో, ఇలా ముట్టుకుంటే విరిగిపోతుంది. ఇక్కడ వరకు నాకు కొంచెం హోప్ ఉండేది.
ఇక్కడ
ఇది చూసిన తర్వాత నిజంగా కళ్ళ నిండా ఏడుపు వచ్చేసింది.
ఎంత
ఫ్లాప్ అవుతుందని అస్సలు అనుకోలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ బ్రెడ్ బాగాలేదు. ఏం చేస్తాము?
ఇది
చేయడానికి వంటగదంతా ఇలా చేసేసాను. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసినప్పటికే నాకు సరిపోతుంది. సర్లేండి, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో.